దేవుని బిడ్డలుగా మనం జీవిస్తూ ఆత్మీయంగా బ్రతుకుతూ కుటుంబ వ్యవస్థను కట్టుకుంటూ ముందుకు సాగుతున్నప్పుడు ఆ కుటుంబంలో కూడా కష్టాలు వస్తాయి, ఆ కుటుంబంలో కూడా సమస్యలు వస్తాయి. ఆ యవనస్తులు యవన ప్రాయంలో దేవుని పట్ల భయభక్తులు కలిగి వివాహ విషయంలో దేవుని చిత్తానికి లోబడి పెళ్లి కాక మునుపు అటు ఇస్సాకు తన భార్య అయిన రిబ్కాను చూడలా, రిబ్కా కూడా తన భర్త అయిన ఇస్సాకును చూడలా. వీళ్ళిద్దరూ ఒకరినొకరు చూసుకోకుండానే తల్లిదండ్రులు నిర్ణయించినటువంటి దేవుని చిత్త ప్రకారము ఏర్పరచబడినటువంటి వివాహంలోనికి వాళ్ళు అడుగు పెట్టారు. ఒకరిని ఒకరు చూసుకోకుండానే వారు వివాహం కోసం సిద్ధపరచబడ్డారు, వివాహం చేసుకున్నారు. ఎప్పుడైతే రిబ్కా ఇస్సాకు జీవితంలో అడుగు పెట్టిందో, బైబిల్లో ఒక చక్కని మాట ఉంది. ఏమిటయ్యా అంటే, అప్పటికి ఇస్సాకు చాలా దుఃఖంలో ఉన్నాడు. కారణం ఏమిటంటే తన తల్లి మరణించింది. ఆ దుఃఖంలో ఉన్నటువంటి ఇస్సాకు జీవితంలోనికి రిబ్కా ప్రవేశించినప్పుడు రిబ్కా తన భర్త అయినటువంటి ఇస్సాకును ఆదరించింది, ఓదార్చింది, ధైర్యపరిచింది, ఆదరణ ఇచ్చింది. కాబట్టి బైబిల్లో చక్కని మాట ఉంది, అది చదివిస్తాను రండి. ఆదికాండము ఇరవై నాలుగవ అధ్యాయము అరవై ఏడవ వచనము. ఈరోజు మీతో పంచుకుంటున్న సందేశం ఆత్మీయుని సంసారం, అనగా ఆత్మీయుని కుటుంబం, కుటుంబ వ్యవస్థ. మొదటిగా కుటుంబంలో సమస్య. ఎప్పుడైతే తల్లిని కోల్పోయి దుఃఖంలో ఇస్సాకు ఉన్నాడో ఆ సమయంలో రిబ్కా తన జీవితంలో ప్రవేశించినప్పుడు రిబ్కా యొక్క జీవిత ప్రవేశం ఇస్సాకుకు ఎంతో ఆదరణ ఇచ్చింది. చదువుతున్నాను అరవై ఏడవ వచనము చివరి మాట. అప్పుడు ఇస్సాకు తన తల్లి విషయమై దుఃఖ నివారణ పొందెను. ఎప్పుడు? అరవై ఏడవ వచనము. ఇస్సాకు తల్లి అయిన శారా గుడారములోనికి ఆమెను తీసుకొని పోయెను. అట్లు అతడు రిబ్కాను పరిగ్రహింపగా ఆమె అతనికి భార్య ఆయెను. దుఃఖంతో ఉన్నటువంటి ఇస్సాకు జీవితంలోనికి రిబ్కా అడుగు పెట్టినప్పుడు ఆమె ఇస్సాకును ఏం చేసింది? ఆదరించింది, ఓదార్చింది, అండగా నిల్ నిలిచింది. ఫలితంగా ఇస్సాకుకు ఉన్నటువంటి దుఃఖమంతా కూడా మాయమైపోయింది అని నేను అన్నప్పుడు మీలో కొంతమందికి అలాంటి భార్య నాకు దొరికితే ఎంత బాగుండేదో అని ఖచ్చితంగా మీకు అనిపించుంటుంది. నా భార్య కూడా నన్ను అర్థం చేసుకొని, నాకున్న కష్టాన్ని అర్థం చేసుకొని, నాకున్న ఇబ్బందిని అర్థం చేసుకొని, నాకున్న సవాలులు అర్థం చేసుకొని, నాకున్నటువంటి బలహీనతలను అర్థం చేసుకొని నన్ను ఆదరించగలిగితే ఎంత బాగుంటుంది, నాకు అండగా నిలబడగలిగితే ఎంత బాగుంటుంది అని నువ్వు అనుకోవచ్చు. కానీ దానికి ముందు ఒక మాటను చదువు నాయన, అప్పుడు అసలు విషయం బయటపడుతుంది. రిబ్కా అట ఇస్సాకును ఆదరించిందట, ఓదార్చిందట. ఇస్సాకు గుండెల్లో ఉన్నటువంటి తల్లి చనిపోయిన దుఃఖమంతా కూడా మాయమైపోయిందట. దానికి కారణం తెలుసా? అదే లైన్లో కొంచెం ఒక ఒక ముక్క ముందుకెళ్ళి చదవండి, ఏముందో. అతడు ఆమెను, చెప్పండి, భార్య నిన్ను ఆదరించాలి, భార్య నిన్ను అర్థం చేసుకోవాలి, భార్య నీకు అండగా నిలబడాలి అని నువ్వు ఆశిస్తున్నప్పుడు భార్య కూడా ఆశిస్తుంది నువ్వు భార్యను ప్రేమించాలని, పట్టించుకోవాలని. నువ్వు భార్యను పట్టించుకోకుండా, భార్యను ప్రేమించకుండా, భార్యను లెక్క చేయకుండా, భార్య నన్ను అర్థం చేసుకోవాలి, భార్య నన్ను ఆదరించాలి, భార్య నాకు అండగా నిలబడాలి అని నువ్వు ఆశించటం వృధా. అద్భుతమైన దంపతులను మనం చూస్తున్నాం. భర్త ఏమో భార్యను ప్రేమిస్తున్నాడు, భార్య ఏమో భర్తను ఆదరిస్తుంది. ఇది అద్భుతమైన కుటుంబ వ్యవస్థ, దేవుడు కోరుకుంటున్న కుటుంబ వ్యవస్థ. అలా నువ్వు ఉంటే అంత బాగుంటుంది. సహోదరుడా, సహోదరి, ముందుకెళ్దాం. ఇంత చక్కని దంపతుల జీవితంలో ఆ కుటుంబంలో సమస్య వచ్చింది. ఏమిటది? ఇంత చక్కని ఆత్మీయులకు వచ్చిన సమస్య ఏమిటంటే పిల్లలు పుట్టలేదు, గర్భఫలం లేదు. గర్భఫలం లేక సంవత్సరాలు గడుస్తున్నప్పటికీ వాళ్ళకున్న కోరిక నెరవేరక, ఆశ తీరక, నిరాశ నిస్పృహలో నలిగిపోతున్నప్పుడు, రిబ్కా తల్లడిల్లిపోతున్నప్పుడు, రిబ్కా ఏడుస్తున్నప్పుడు ఆ ఏడుపును చూసి ఇస్సాకు, చిచే, ఒకవైపు గొడ్రాలు అని చెప్పేసి నేను అల్లాడిపోతున్నా, మళ్ళీ మళ్ళా నువ్వు ఏడుపు, ఈ ఏడుపు చూసి నేను తట్టుకోలేకపోతున్నా, ఇంటికి రావడం ఆలస్యం, నిన్ను చూడడం, నీ ఏడుపు చూడడం, ఇదేనా నేను నిన్ను చేసుకున్నందుకు నేను పొందుకున్న సుఖం? అరవలేదు, కేకలేదండి. కొన్నిసార్లు పాపం వివాహం చేసుకున్న తర్వాత ఏ కారణం చేతనైనా సరే భార్య కొంచెం ఆరోగ్యం బాగోకపోయినా, భార్య కాస్త బలహీనంగా ఉన్నా, ఒకవేళ తాను కలిగి ఉన్నటువంటి ఆకారాన్ని కానీ అందాన్ని కానీ కోల్పోయినా, అర్థం చేసుకోవాల్సిన భర్తగా నువ్వు అందం తగ్గిందని, ఆకారం కోల్పోయిందని చెప్పి నీ ఇష్టం వచ్చినట్టుగా అరిచి కేకలేస్తే కోల్పోయిన ఆకారం కానీ అందం కానీ తిరిగి వస్తుందంటారా? నువ్వు అర్థం చేసుకొని ఆప్యాయతను పంచినట్లయితే మళ్ళా తాను ఆరోగ్యం పొందుకోగలుగుతుంది, నువ్వు ఆశించిన ఆకారాన్ని పొందుకోగలుగుతుంది, నీకు తన అందాన్ని పంచిపెట్టగలుగుతుంది. కానీ అడిపోసుకోవడం వల్ల, అరవడం వల్ల, చేసుకోక చేసుకోక నీలాంటి రోగ్రస్తురాలను చేసుకున్నాను, రోగిని చేసుకున్నాను, నాకు సుఖం లేదు, సంతోషం లేదు అని అరిచి కేకలేయడం వల్ల నీ భార్య ఆరోగ్యం కుదుట పడదు. సహోదరుడా, సహోదరి, దయచేసి గమనించు.
పరిశుద్ధ వివాహంలో నువ్వు ఆమెను అంగీకరిస్తున్నప్పుడు ఒక వాగ్దానం చేశావు. ఏమిటది? కష్టమైన, నష్టమైన, ఇరుకైనా, ఇబ్బంది అయినా, వ్యాధైనా, మరి ఏదైనా నిన్ను ప్రేమిస్తాను, నిన్ను పట్టించుకుంటాను, చచ్చిపోయేంత వరకు నీకు అండగా నిలబడతాను వాగ్దానం చేసినప్పుడు కాస్త ఆరోగ్యం బాగాలేదని, లేదా కాస్త ఆర్థిక పరిస్థితి, భర్త సంపాదించే సంపాదన సరిపోవటం లేదని, ఆ జీతం సరిపోవటం లేదని, సడన్గా ఉద్యోగం పోయిందని, ఫలితంగా కుటుంబం ఆర్థికంగా కొంచెం కుంటుపడిందని తెలిసినప్పుడు భర్తను ఆడిపోసుకోవడం, చేసుకోక చేసుకోక నీలాంటి పనికి మాలినోడిని చేసుకున్నా, ఉద్యోగం లేనివాడిని చేసుకున్నా, సంపాదన లేనివాడిని చేసుకున్నా, చేతకాని వాడిని చేసుకున్నా అని చెప్పి భర్తను ఆడిపోసుకోవడం ఎంతవరకు అది సమంజసం అంటారు? ఒకసారి ఆలోచించండి. భర్త కష్టపడి బాగా సంపాదిస్తున్నప్పుడు నువ్వేమన్నా మెచ్చుకున్నావా? చేసుకోక చేసుకోక నీలాంటి వాడిని చేసుకున్నాను కాబట్టే ఈరోజు నేను సుఖంగా ఉంటున్నా, సౌఖ్యంగా ఉంటున్నా, సమృద్ధిగా ఉంటున్నా, సంతోషంగా ఉంటున్నా, నీలాంటి భర్త నాకు దొరకటం నా భాగ్యం అని పది మందికి చెప్పావు నువ్వేమన్నా? ఇంటికి ఫోన్ చేసి, అమ్మకు ఫోన్ చేసి, చెల్లికి ఫోన్ చేసి, అన్నకు ఫోన్ చేసి, బంధువులకు ఫోన్ చేసి, నాకు ఎలాంటి భర్త దొరికాడో తెలుసా, నాకు ఏ కష్టం లేకుండా, ఏ బాధ లేకుండా ఎంతో బాగా చూసుకుంటున్నాడు అని చెప్పి నువ్వు పది మందికి ఏమైనా చెప్పావా? బాగా చూసుకున్నప్పుడు, అన్ని సమకూర్చి పెట్టినప్పుడు అప్పుడు చెప్పలా. కానీ ఇప్పుడు ఏదో కాస్త రాబడి తగ్గిందని, జీతం తగ్గిందని, ఉద్యోగం పోయిందని, ఆర్థికంగా సమస్యలు వచ్చినాయి అని చెప్పి భర్తను పట్టుకుని ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడితే ఆ భర్త ఎక్కడికి వెళ్ళి తన బాధ చెప్పుకోగలడు? ఏ విధంగా తను ఓదార్పును పొందుకోగలడు? ఒకవైపు ఇంటి బయట ఏమో ఆర్థిక సమస్యలు, అడిగేవాళ్ళు, ప్రశ్నించేవాళ్ళు, బెదిరించేవాళ్ళు, కేకలేసేవాళ్ళు, వీళ్ళందరినీ ఎదుర్కొంటూ ఇంటికి వచ్చేసరికి నీ యొక్క ఆగడాలు పట్టి తట్టుకోలేక, నీ అరుపులు కేకలు తట్టుకోలేక, నీ అరాచకాన్ని తట్టుకోలేక ఆఖరికి ఏం చేస్తాడో తెలుసా? ఈ బాధ భరించలేక అనేక సందర్భాల్లో భర్తలు త్రాగుబోతులు అవుతున్నారు. భర్తలు ఎక్కడైనా ఆదరణ దొరుకుతుందేమో, ఎక్కడైనా ఆదరించే వాళ్ళు దొరుకుతారేమో అని చెప్పి డబ్బుల కోసం, డబ్బులు ఇచ్చి మరీ వేశ్యల దగ్గరికి వెళ్ళి ఆదరణ కోసం తమ్మును తాము అమ్ముకుంటున్న వాళ్ళు ఎంతమంది లేరు? సహోదరి సహోదరులు, కుటుంబం అన్న తర్వాత సమస్యలు ఉంటాయి, కుటుంబం అన్న తర్వాత కష్టాలు ఉంటాయి. ఆ కష్టాలు వచ్చినప్పుడే నువ్వు ఎంత మంచి భర్తవో, ఆ కష్టాలు వచ్చినప్పుడే నువ్వు ఎంత ఉత్తమమైన ఇల్లాలివో నిరూపించుకోవడానికి దేవుడు నీకు అనుగ్రహిస్తున్న ఒక అవకాశం. అసలు సిసలైన ఆత్మీయత, అసలు సిసలైన ఆప్యాయత, అనురాగము భార్య కావచ్చు భర్త కావచ్చు చూపించగలిగిన సమయం ఏదైనా వచ్చింది అని అంటే, భర్త ఆర్థికంగా చితికిపోయినప్పుడు, భార్య ఆరోగ్యాన్ని కోల్పోయినప్పుడు, అదే అసలు సిసలైన సమయం. నువ్వు ఎంత మంచివాడువో, నువ్వెంత మంచిదానివో నిరూపించుకునే సమయం. మంచి రోజులు త్వరలోనే వస్తున్నాయి, ధైర్యంగా ఉండు.
మహాపరిశుద్ధుడు అయిన ప్రేమ కలిగిన తండ్రి, నీ సన్నిధికి మేము ఏ స్థితిలో వచ్చామో మాకు తెలుసు నాయన, మాకంటే ఎక్కువగా నీకే తెలుసు నాయన. కాబట్టే బహుసూటిగా బహు స్పష్టంగా మందరితో మాట్లాడావు. నీ చిత్తానుసారంగా మేము జీవించిన, వాక్యానుసారంగా మేము జీవించిన నాయన, లోకంలో అందరికీ వచ్చే కష్టాలే, శ్రమలే, బాధలే మాకు వస్తాయి. వారికి మాకున్న తేడా నాయన, నువ్వు మాకు తోడుగా ఉన్నావు. నువ్వు మాకు తోడుగా ఉంటే, గొడుగు మాకు తోడుగా ఉంటే గొడుగు వర్షాన్ని ఆపదో, కానీ వర్షం యొక్క ప్రభావం మా మీద పడకుండా ఆపుతుంది. కానీ నువ్వు బహుశక్తి కలిగిన దేవుడు నాయన. అవసరమైతే వర్షాన్ని ఆపేస్తావు, అవసరమైతే ఎగసి పడుతున్న సముద్రాన్ని ఆపేస్తావు, లేదా నీ రెక్కల చాటును మమ్మల్ని దాచిపెడతావు. నిన్ను ఆశ్రయిస్తే, నీ సన్నిధిలో మోకరిస్తే నీ రెక్కలు చాచి మమ్మలను దాచిపెడతావు. సైతాను సృష్టించే అపాయము, ఆపద మాకు ఏ హాని చేయకుండా నీ రెక్కల చాటున దాచిపెట్టే మహా గొప్ప దేవుడు నాయన. ఈ వాస్తవాన్ని, సత్యాన్ని విశ్వసించి జయించే శక్తిని ఇవ్వబోతున్నావు. యేసునామం పేరట వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. డైలీ డివోషన్ మీకు ఆశీర్వాదకరంగా ఉంటే పది మందికి షేర్ చేయండి, లైక్ చేయండి, ఒక కామెంట్ పెట్టండి. దేవుడు మీకు తోడై ఉండును గాక. షలోమ్.